కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో మహిళ ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. కలెక్టరేట్ ముందు పిల్లర్కు చున్నీతో ఉరివేసుకోబోగా సిబ్బంది అడ్డుకుని కాపాడారు. తన కొడుకు ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కర్నూలుకు చెందిన మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఘటన జరిగిన అరగంట అయినా పోలీస్ సిబ్బంది రాకపోవడంతో పోలీసుల తీరుపై ప్రజలు మండిపడుతూ ఉన్నారు. స్థానిక అవుట్ చెక్ పోస్టులో విధుల్లో ఉండే పోలీసులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు ఫైర్ అవుతున్నాయి.
జిల్లా కోర్టులో కేసు పెట్టిన పెట్టినందుకు ఇరవై ఐదు లక్షలు ఇస్తాం మిమ్మల్ని చంపేని భంగి దాపించి సారాయి దాపించి పంపిస్తున్నాడు కొడుకు. కళ్ళు, భంగి, సారాయి, కోటరు, నైటీ, బిడీలు. వాడు చచ్చిపోతే నేను ఎవరికోసం బతకాలి సార్?
నన్ను కానీ తీస్తావా? ఆమెను ఆయన నన్ను కానీ తీస్తున్నాడు ఆడ.
చెప్పండి సార్. నా నా భర్త ముప్పై సంవత్సరాలు నిలిచిపెట్టినాక
ఎందుకు ఎందుకు కలెక్టర్ ఆఫీస్ ముందు ఉరేసుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఆలోచన ఎవరు కలెక్టర్ వాళ్ళు పిలిచినా బయటికి రాలేదు. మొన్న కూడా వేసుకున్నా, ఈనాడు పేపర్కి ఇచ్చినారు.
ఉమ్.
ఆ పోలీసు వాళ్ళు అయితే అస్సలు పట్టించుకుంటలేరు నన్ను. నాకేం మెంటల్ లేదు సార్, ఈ లోకంలో ఉన్న మాట చెప్తే ఉండు రచ్చబడ్రాదు. నా కొడుకు పోతే నాకు ఎవరు సార్ దిక్కు? ఉన్న మాట అంటే ఉండు రచ్చబడ్రాదు. నేను చెప్తే నీళ్ళు పోయారు, అబద్ధం చెప్తే అన్నం పెడతారు. ఇప్పుడు నా భర్త ముప్పై సంవత్సరాలు అయింది వదిలేసినాక వాడేవాడు ఒక నెల ముందు తీసుకుపోయి మా దీంట్లో పెట్టి పెళ్లి చేసినాడు. పెళ్లి చేసిన బాగుంది, కట్టరే కట్ట పొందాలి కదా.
రిటర్న్ చేసిన సార్ ఏనా కొడుకులు చేస్తున్నారు పెద్ద వ్యవహారం ఇంకా.
ఆ పాప పెళ్లి చేసుకున్నాక సామాన్.
రైట్, మా ప్రతినిధి శ్రీరామ్ జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీరామ్, ఆవిడకి వచ్చిన బాధ ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం స్టేటస్ ఏంటి?
ఇక్కడే కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఏదైతే ఎంట్రన్స్ భాగం ఉందో ఎంట్రన్స్ భాగంలో ఉండేటటువంటి పిల్లర్కు ఓ మహిళ తమకు గతంలో ఉండేటటువంటి కొడుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు వెళ్ళినప్పటికీ ఎక్కడా కూడా న్యాయం చేయలేదు. న్యాయం జరగకపోవడంతో కర్నూలు సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో, జిల్లా సంబంధించినటువంటి కలెక్టర్ ఉండేటటువంటి భవనము ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్ లోనే ఓ మహిళ ఊరేసుకుంటుండగా స్థానికంగా ఉండేటటువంటి కలెక్టరేట్ కార్యాలయ సంబంధించినటువంటి సిబ్బంది అప్పటికప్పుడు చూసినటువంటి వారు అప్రమత్తమై వెంటనే అలర్ట్ కావడంతో పెను ప్రమాదం తప్పింది అని చెప్పుకోవచ్చు. అయితే కూతవేటు దూరంలో ఉండేటటువంటి ఒక పోలీస్ స్టేషన్ కావచ్చు, లేదా కలెక్టరేట్ కు ఉండేటటువంటి ఎంట్రన్స్ పక్కనే అవుట్ పోస్ట్ ఉంటుంది. అవుట్ పోస్ట్ లో ఉండేటటువంటి పోలీసుల నిర్లక్ష్యం క్లియర్ గా కనిపిస్తా ఉంది. అయితే పక్కన ఉండేటటువంటి వారు కూడా క్లియర్ గా పోలీసులను ఆశ్రయిస్తూ ఉన్నారు. మనం ఒక వీడియోలో చూస్తా ఉన్నాం, సార్ కాపాడండి, ప్లీజ్ సేవ్ హిమ్, ఆమెను రక్షించండి అని కోరుతున్నప్పటికీ విధుల్లో ఉండేటటువంటి పోలీసులు తమ లిమిట్స్ లో రాదంటూ కావచ్చు, లేదా ఆ ఘటన జరిగినటువంటి సందర్భంలో మహిళలను కాపాడడానికి పోలీసులు కూడా రానటువంటి పరిస్థితి. స్థానికంగా ఉండేటటువంటి వారు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. చేసినప్పటికీ పోలీసులు కూడా ఘటన జరిగి తర్వాత రావడం పెను రకాలుగా చర్చలకు తావిస్తుంది. అక్కడ ఉండేటటువంటి పోలీసుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జిల్లా సంబంధించినటువంటి కేంద్రంలో ఒక జిల్లా కలెక్టరు, జిల్లాలో జిల్లా సంబంధించినటువంటి మానిటరింగ్ వ్యవస్థ అంతా ఇక్కడి నుంచి రన్ అవుతుంది. ఇలాంటి కలెక్టర్ ఉండేటటువంటి కార్యాలయ సమీపం ఎంట్రన్స్ లోనే ఇలాంటి ఘటన జరుగుతున్నప్పటికీ పోలీసులు ఏం చేస్తున్నారు?
ఒక మహిళకే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అయితే రానున్న రోజుల్లో ఉండేటటువంటి కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బందికి వేరే ఇబ్బందులకు ఆగంతకుల నుండి ఎలాంటి ఇబ్బందులు కలిగినా పోలీసులు ఏం చేస్తున్నారు అనేటటువంటి విమర్శలు కూడా పూర్తి స్థాయిలో వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఆ మహిళకు జరిగినటువంటి తమ కొడుకు నుండి ఏవైతే ఇబ్బందులకు గురవుతుందో ఇబ్బందులకు గురవుతున్నటువంటి క్రమంలో పోలీసులకు ఆశ్రయించడం జరిగింది. పోలీసుల నుండి న్యాయం జరగకపోవడంతోనే కలెక్టర్ సంబంధించినటువంటి కార్యాలయం చేరుకుంది. కలెక్టర్ సంబంధించినటువంటి కార్యాలయంలో కూడా ఫిర్యాదు చేయడానికి వచ్చినప్పటికీ ఇక్కడ ఎవరు కూడా సుముఖంగా లేకపోవడంతో ఆమె ఇక్కడే ఉండేటటువంటి నాకు ఉండేటటువంటి సమస్యను నేను చెప్పుకోవడానికి అధికారులు కూడా స్పందించడం లేదు అంటూ కూడా ఆగ్రహానికి లోనై ఒక్కసారిగా ఆ చున్ని తను ఉండేటటువంటి చున్ని ఏదైతే ఉందో చున్నితోనే ఉరి వేసుకుంటుండగా ఆ ఉండేటటువంటి స్థానికులు అలర్ట్ అయి ఒక్కసారిగా ఆ మహిళ వేసుకుంటున్నటువంటి ఉరి నుండి రక్షించారు.
Right, thanks for the update Sriram.